రెండో రోజు పోస్టల్ బ్యాలెట్ కేంద్రం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఓటేసి వస్తున్న వ్యక్తిపై తెలుగుదేశం మొక్కలు దాడి చేసి గొడవలు సృష్టిస్తున్నారని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు.
Advocate is not chief agent.
He is not a chief agent. Only polling agent, రిలీవర్లు అందరూ కూర్చుంటే
మీరేమి చేస్తున్నారు? మీ డ్యూటీ ఏంటి? ఇలాంటివి జరుగుతుంటే ఏం చేస్తున్నారు? గేట్ బై డ్యూటీ చేయొద్దు మీరు. ఏమ్మా, రిస్ట్రిక్షన్స్ మీరు స్ట్రిక్ట్ గా ఉంటేనే ఆ రోజు, లేకపోతే ఈ కాన్స్టిట్యున్సీ జెండాలు పట్టుకొని
పోలింగ్ ఓన్లీ ఓటర్స్ మాత్రమే ఐడి కార్డు చూసి పర్మిట్.
ఎంత దూరంలో నిల్చోవాలి?
200 మీటర్స్ అవతల.
మరి 200 మీటర్స్ లో బ్యారికేడ్ పెట్టారా? బ్యారికేడ్లు పెట్టారా 200 మీటర్స్?
సత్యనారాయణ రెడ్డి, నేను డిఫెన్స్ సర్వీసెస్లో సర్వీస్ చేస్తున్నాను. ఉదయాన్నే ఓటింగ్ గురించి ఇక్కడికి వచ్చేసాను. ఓటేద్దామని వచ్చేసి నేను ఇక్కడ నిలబడేసరికి ఇక్కడ 2-3 వెహికల్స్ నిలబడి ఉన్నాయి. టీడీపీ వాళ్ళే ఫ్లాగులు కట్టుకొని జనం అందరిని చుట్టూ నిలబడి ఉంటే నేను పోలీసు వాళ్ళని అడిగాను, బాబు వీళ్ళు ఎందుకు నిలబడ్డారు, ఇంత దగ్గరగా గేటు దగ్గరకి ఎందుకు వెహికల్ ఉందని అడిగితే వాళ్ళు చెప్పామండి, వాళ్ళకి హిందీలో అర్థం కావట్లేదేమో అంటే నేను తెలుగులో చెప్పా, మీరు రాకూడదంట, మీరు చెప్పారు కదా అంటే సిఐ గారితో మాట్లాడుతున్నారు. సిఐ గారే చెప్పారంటే వెళ్ళమన్నారంటే చెప్తున్నా నేను ఇట్లా అంటే సరికి నా సెల్ ఫోన్ వెనక స్టిక్కర్ చూసి నా కొడుకు వైసీపీ వాడరా అని చెప్పి పట్టుకొని రా అని చెప్పని నాతో లాక్కొని నన్ను 10 మంది కలిసి కొట్టుకుంటా లాక్కుంటా పోయి కారులో పడేసుకొని లాక్కొని తీసుకొని వెళ్ళిపోయారు. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగాను. ఎస్పీ గారి దగ్గరికి అని అన్నారు. సరే ఎస్పీ గారి దగ్గరికి అయితే నేను కూడా వస్తాను, నేను డిఫెన్స్లే నేను చెప్తాను అన్నాను. నేను డిఫెన్స్ నేను కూడా చెప్తాను పదండి అని అంటే నువ్వు డిఫెన్స్ అని కార్డు ఎదురా అన్నారు. నా కార్డు మీకు చూపించాల్సిన పని లేదు, నేను చూపించిన దగ్గర చూపెడతానన్నారు. ఆంధ్ర వెనక్కి తిప్పుకొని వచ్చి మళ్ళీ ఆ గేట్ దగ్గర దింపి వెళ్ళిపోయారు నన్ను. అది జరిగిందండి. 10 మంది మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు నన్ను, డిఫెన్స్ అని చూడకుండా కూడా. పేర్లు నేను నా దగ్గర సెల్ ఫోన్ లేదు, నాకు వాళ్ళు అంతగా తెలియదండి. ఇక్కడ ఫోటోలు తీస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు. నేను మనుషులను అయితే గుర్తుపట్టగలను, నన్ను ఎవరు కొట్టారో కూడా. అది
ఈరోజు ఎస్ఎస్ఎన్ కాలేజీ కాంపౌండ్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఓటు వేసుకొని బయటికి వెళుతున్న వెంకటేశ్వర రెడ్డి అనే సత్యనారాయణ రెడ్డి అనే రిటైర్డ్ ఆర్మీ పర్సనల్ని కొట్టి కారులో ఎక్కించుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసుకువెళ్ళే కార్యక్రమం చేశారు.
నేను చెప్తున్నా, దీని మీద చాలా సీరియస్గా ఈరోజు యాక్షన్ తీసుకోవాలి. ఒక ఎంప్లాయీని తన ఓటు తను వేసుకొని స్వచ్ఛందంగా బయటికి వెళ్తూ ఉంటే అతన్ని పట్టుకొని కొట్టి, లాక్కొని కొట్టి, కారులో ఎక్కించుకొని కిడ్నాప్ చేస్తే ఏంటి పరిస్థితి? అంటే ఒక ఓటర్ని భయభ్రాంతులకు గురి చేసి కిడ్నాప్ చేయాలని చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ. అరవింద్ బాబు, ఒక్కసారి ఈ ఎలక్షన్లు సజావుగా సాగాలని కోరుకుంటున్నాను నేను. కానీ మీరు రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తే ఎక్కడా కూడా తగ్గే పరిస్థితి ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనవసరంగా మీరు గొడవలు పెట్టుకునే కార్యక్రమం చేస్తే ఎవరు కూడా గాజులు తొడుక్కోలేరు. ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాను, ప్రశాంతంగా ఎన్నికలు జరగాలి, దానికి మేము సహకరిస్తాం, మీరు కూడా సహకరించిన పోలీసు వాళ్ళు, ముఖ్యంగా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, పోలీస్ సిబ్బంది, అలానే ఆర్ఓ, కలెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇవాళ కనీసం బ్యారికేడ్ లేవు ఒక పోలింగ్ బూత్ దగ్గర. కనీసం 100 మీటర్ల దూరంలో బ్యారికేడ్ ఉండాలి. ఒక ఎంప్లాయీ ఓటేసి వెళ్ళేటప్పుడు జెండాలు పట్టుకొని, తెలుగుదేశం జెండాలు పట్టుకొని 200 మంది బయట నిల్చున్నారు గేటు దగ్గర. అంటే ఎవరిని భయభ్రాంతులకు గురి చేయాలని, ఎవరిని ఇవాళ మీరు భయం పెట్టి ఓటు వేయించుకోవాలని చూస్తున్నారు? ఇది సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరి ఓటు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వేసుకోవడానికి హక్కు కల్పించాలి. ఈ ప్రభుత్వం బాధ్యత. ఈ యొక్క పోలీస్ అధికారులు కానీ, ఈ యొక్క చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ కానీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, ఆర్ఓ గారు వీళ్ళ బాధ్యత తీసుకోవాలి. ఎస్పీ గారు, డిఎస్పీ గారు సరైన ప్రొటెక్షన్ అందించాలి. లేకపోతే నర్సరావుపేట కాన్స్టిట్యున్సీ చాలా సమస్యాత్మకంగా అవుతుంది. మీరు జాగ్రత్తలు తీసుకుంటేనే ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఓటింగ్ జరిగిద్ది, లేకపోతే ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, గతంలో కూడా చాలా ఉదాహరణలు ఉన్నాయి, ఇలాంటి సంఘటనలు జరిగాయి కాబట్టి ఈరోజు నేను చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా కఠిన చర్యలు తీసుకొని ఎమ్మటే నిందితులను అరెస్ట్ చేయాలి. ఎవరైతే ఈ సంఘటన పాల్పడ్డారో వాళ్ళందరినీ తక్షణమే అరెస్ట్ చేసి వాటి మీద కఠిన కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకోకపోతే పునరావృతం అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇమీడియట్గా మీరు అరెస్ట్ చేసి యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
సార్, నిన్న జిల్లాలో అత్యధికంగా పర్సంటేజ్ నమోదైతే నర్సరావుపేటలోనే తక్కువ ఓటింగ్ పర్సంటేజ్ జరిగింది. దానికి కారణాలు ఏమంటారు?
ప్రాపర్ అరేంజ్మెంట్స్ చేయలేక, వీళ్ళు ప్రాపర్గా అరేంజ్మెంట్ చేయలేక, నిన్న కూడా వచ్చాను నేను, కనీసం బ్యారికేడింగ్ లేదు, కనీసం అక్కడ ఎవరెవరిని ఆపుతున్నారు, అట్లానే లేడీస్కి సపరేటు, జెంట్స్ సపరేట్ లేదు. ఈ విధంగా అక్కడ లోపల ఉన్న సిబ్బంది కూడా తక్కువ ఉన్నారు. దీనివల్ల సమస్య నేను విజిట్ చేసి అన్ని సజెషన్లు చేశాను. ఇవాళ అన్ని మార్పులు చేశారు, పోలింగ్ బూత్ సంఖ్య కూడా పెంచారు, 3 నుంచి 6 చేశారు. దానివల్ల ఇవాళ ప్రశాంతంగా జరుగుతూ ఉంది ఓటింగ్.